Right, breaking news చూస్తున్నాం. Siddipet జిల్లా హరిత హోటల్లో మంత్రి కొండా సురేఖ, jangama mla పల్లా రాజేశ్వర్ మధ్య ప్రోటోకాల్ కోసం వాగ్వాదం చోటు చేసుకుంది. శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవస్థానం జాతర ఏర్పాట్లపై సమీక్షా సమావేశం జరుగుతున్న క్రమంలో ప్రోటోకాల్ వివాదం వల్ల ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి సమీక్షను బహిష్కరించి వెళ్లిపోయారు. కాంగ్రెస్ నాయకులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిని స్టేజ్ మీదకి పిలవడంతో ఇక ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది.
దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకోదని చెప్పి చేసుకుంటాం. ఇది పార్టీ మీటింగ్ కాదు, మంచి దేవుని కార్యక్రమం ప్రమాణం చేసుకున్నాం.
మీకు ఇబ్బంది అయితే ఉండొచ్చు, వెళ్ళొచ్చు, అది మీ ఇష్టం. దేవుని కార్యక్రమమే అన్న, ఆయన దేవుని కార్యక్రమం మీద కూర్చుంటే మీకేమి ఇబ్బంది?
దేవుని కార్యక్రమంలో
నేను పిలుచుకున్నప్పుడు రాజకీయం కాదు నేను చేసేది.
దేవుడికి రాజకీయాల్లో మీరు మీ దేవుని దగ్గర మీరు వచ్చినప్పుడు పిలుచుకోండి, మాకు అవసరం లేదు, మేము అభ్యంతరం లేదు.
లేదు లేదు, అట్లా ఉండదు. మాకు ఉన్నది అధికారం ఉంది.
కానీ మీటింగ్లో ఇక్కడ మా పైన కూర్చోబెట్టి
అరే కలెక్టర్ గారు ఆబ్జెక్ట్ చేయాలి. కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
ఎందుకు కలెక్టర్ గారు చేయాలి? కాదు, మీకు తెలుసాక, మీకు తెలుసు, మీరు ఇట్లా చేయకూడదు దయచేసి. పిలుచుకోండి డాష్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకోండి.
ముందు కూర్చోబెట్టుకోరు. ఈ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
ఎందుకు మనం ఎమ్మెల్యేలు, ఎందుకు మనం అదెందుకు
అది మీరు మాట్లాడే అంత అది లేదు.
మీరు ఎందుకు ఎమ్మెల్యేలు?
కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుందాం.
కలెక్టర్ గారు, we are objecting that. Political మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే you are to object for that, you are to object for that. Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి.
ఓకే, పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీని వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటే
స్టార్ట్.
సంప్రదాయాలు ఆచారాలకు వ్యతిరేకంగా Siddipet లో సమావేశం పెట్టడం జరిగిందని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో ఓడిన వ్యక్తిని స్టేజ్ మీదకి పిలవడం చాలా దురదృష్టకరమంటూ అన్నారు. ఇక శ్రీ మల్లికార్జున స్వామి జాతరలో దోచుకోవడానికి కాంగ్రెస్ నాయకులను పిలుస్తున్నారంటూ ఎమ్మెల్యే ఆరోపించారు. 30 ఏళ్ల చరిత్రలో ఎప్పుడూ హోటల్లో సమావేశం పెట్టలేదని తెలిపారు. ఇక ఎన్నికైన ప్రజా ప్రతినిధులను వెళ్లిపోమనడం విడ్డూరంగా ఉందని ఆయన విమర్శించారు. మల్లన్న ఉత్సవాలలో తాము ఖచ్చితంగా పాల్గొంటామని పల్లా రాజేశ్వరరెడ్డి వెల్లడించారు.
కాక నాకు ఉన్నది, నాకు స్పెషల్ ఇన్వైట్ గా పిలుచుకునే పవర్ ఉందన్న.
కాదు, మీకు తెలుసాక, మీకు తెలుసు, మీరు ఇట్లా చేయకూడదు దయచేసి.
ముందు కూర్చోబెట్టుకోరు. ఈ మీటింగ్ స్పెషల్ ఇన్వైట్ గానే పిలుచుకోవచ్చు.
డాష్ మీద పెట్టుకొని మీటింగ్ చేసుకోండి. ఎందుకు మనం ఎమ్మెల్యేలు, ఎందుకు మనం అదెందుకు
అది మీరు మాట్లాడే అంత అది లేదు.
మీరు ఎందుకు ఎమ్మెల్యేలు?
కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుందాం.
కలెక్టర్ గారు, we are objecting that. Political మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే you are to object for that, you are to object for that.
You give your objection, sir.
Objection కాదు, మీరు మీటింగ్ పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి.
ఓకే, పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీని వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటే అంటే చేసుకోండి, సంతోషం.
స్టార్ట్.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ ఖర్చుతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకోదని చెప్పి చేసుకుంటే ఎట్లా? చేసుకోండి.
జాతర అన్నా కళ్యాణం అన్నా ఒక జనగామ జిల్లానే కాదు, ఈ ప్రాంతవాసులందరికీ కూడా చాలా విశ్వాసం ఉండేది, చాలా ప్రీతిపాత్రమైనది, చాలా నమ్మకంతో కూడుకున్నది. ఇవాళ అటువంటి కొమరవెల్లి మల్లన్న జాతర సందర్భంగా కూడా ఇవాళ మేమందరం కూడా సహకరించినా కూడా ఇవాళ మల్లన్న సన్నిధిలో పెట్టాల్సిన మీటింగ్ని ఇవాళ ఒక కమర్షియల్ ప్లేస్లో హోటల్కి ఇక్కడ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని వేదికల మీదకి పిలిచి వాళ్ళు కమిటీ వేసుకోవచ్చు, దాన్ని ఎవరు అబ్జెక్షన్ లేదు. కానీ ఇవాళ మల్లన్న ఆశీస్సులు తీసుకోవాల్సిన వారు ఇలా ఆచారాలకు వ్యతిరేకంగా, సంప్రదాయాలకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారి ఇంతకుముందున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అక్కడే మీటింగ్ పెట్టారు. ఆ ప్రాంతంలో ఆనాడు పొన్నాల లక్ష్మయ్య గారు కావచ్చు, అంతకుముందున్న రాజలింగం గారు కావచ్చు, ఎవరున్నా కూడా మల్లన్న గారి సన్నిధిలోనే మీటింగ్ పెట్టుకునేవారు. కొమరవెల్లి మల్ల